Morning friends, అందరు బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగున్నట్టే. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా ఊర్లో నైటు 1 గంట నుంచి ఇప్పటిదాకా, ఇప్పుడు 6 చిల్లర అయిందనమాట. 6:20 నిమిషాలు అయింది. ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. పెద్ద వాన కాదు, లైట్గా వాన. 1 గంట నుంచి నేను వచ్చేసి ఈ మంచం మీదే పడుకున్నాను. రెండు రగ్గులు తడిసాయి అనమాట. రాత్రి వాన కాగితం ఉన్నది, ఆ వాన కాగితంలో కప్పుకొని అలాగే పండుకున్నాను. అయినా కూడా నిద్ర రాలేదు. ఒక్కొక్క గొర్రెకాడ రాత్రి పడుకున్నప్పుడు వర్షం పడితే నిద్రపోయేదానికి కుదరదండి. ఎందుకంటే వర్షంలో నిద్రపోవాలంటే నిద్ర రాదు. 1 గంట నుంచి నిద్రపోలేదండి. అలాగే మా గొర్రెలు కూడా పాపం చూడండి, అన్నీ నిలబడుకున్నాయి. వాటికి కూడా నిద్ర లేదనమాట ఈ వర్షం మూలంగా. పోనీ హ్యాపీ, వర్షం పడింది, వర్షం పడిందని హ్యాపీ ఉంది. గొర్రె గొర్రె పనుకున్నాయి. మరి మా ఊర్లో వర్షం పడింది లైట్గా బాగానే. మరి మీ ఊర్లో కూడా వర్షం పడిందో లేదో కామెంట్ చేయండి. ఇది మా గొర్రెలు ఉండే లొకేషన్ అన్నమాట. ఎరువు, గొర్రెల ఎరువు, అలాగే గొర్రె పిల్లలకు మేత పట్టకప్పేంది. అది ఈరోజు పగులు కూడా వర్షమే పడుతుంది అనుకుంటున్నాను. ఈరోజు గొడుగు వాడాల్సిందే. మీ ఊర్లో వర్షం పడిందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.